చరిత్ర చెరిపేస్తానంటే చూస్తూ ఊరుకోం. సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటం ఆగదు. పదిహేడున పదివేల మందితో భారీ ర్యాలీ, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ప్రకటన. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని చెరిపివేయడమే సర్కారు లక్ష్యం, ఎమ్మెల్సీ శ్రవణ్ ధ్వజం. చరిత్ర చెరిపేస్తామంటే చూస్తూ ఊరుకోను అని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మాజీ మంత్రి గారు చెప్తున్నారంట. సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటం, నా పోరాటం ఆగదు అని చెప్తున్నారు. మన న్యూస్ అయితే వస్తున్నాయి, తలసాని గారు కాంగ్రెస్కి వెళ్తున్నారు, టీడీపీకి వెళ్తున్నారని. మళ్ళీ పోరాటం అయితే చేస్తాను. సరే, దానికి దీనికి లింక్ లేదు కాబట్టి సికింద్రాబాద్ పేరు మారిస్తే నేను ఊరుకోను, పదివేల మందితో భారీ ర్యాలీ చేస్తాను, ఆ అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అని ప్రకటన చేశారంట. ఎంతో ప్రశాంతంగా అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలు కలిసి ఉండే సికింద్రాబాద్ ప్రాంతాన్ని ముక్కలు చేస్తామంటే చూస్తూ ఊరుకోమని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. డీలిమిటేషన్ లో డివిజన్ల పునర్విభజన ఇష్టానుసారంగా చేశారని తలసాని ధ్వజమెత్తారు. సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేసే వరకు ఆ, పోరాటాన్ని ఆపేది లేదని, అవసరమైతే ఆమర నిరాహార దీక్ష చే నిమ నిరాహార దీక్ష కూడా చేపడతామని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే డిమాండ్ తో ఆదివారం బాలరాయిలోని the palace Lashkar జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ఎంతో ఘన చరిత్ర కలిగిన సికింద్రాబాద్ పేరును అస్తిత్వాన్ని దెబ్బతీయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఈ నెల పదిహేడున పదివేల మందితో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్ లోని గాంధీ విగ్రహం వరకు నల్ల బ్యాడ్జీలతో, జెండాలతో శాంతి ర్యాలీ నిర్వహిస్తామని తలసాని వెల్లడించారు. కార్యాచరణ రూపొందించుకొని ముందుకు సాగుతామని చెప్పారు. ధర్నాలు, రాస్తారోకో, బంద్లు, దీక్షలు నిర్వహిస్తామని వివరించారు. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ప్రకటించారు. ఏదైతే మల్కాజ్గిరి అని పేరు పెట్టారో కొత్త కార్పొరేషన్ కి, గ్రేటర్ మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ అని పెట్టబోతున్నారో, దానికి మల్కాజ్గిరి కాకుండా గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చెయ్యాలి అనేదే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి డిమాండ్. ఇప్పుడు డిలిమిటేషన్ జరిగిన ముందు మనకు ఒకటే కార్పొరేషన్, హైదరాబాద్ లో ఒకటే కార్పొరేషన్ ఉండేది, అది greater Hyderabad municipal corporation. So greater Hyderabad municipal corporation ని మూడు ముక్కలుగా, అయితే మూడు వందలు నూట యాభై డివిజన్ల గల జిహెచ్ గల జిహెచ్ఎంసీని మూడు వందల డివిజన్లను చేశారు. మూడు వందల డివిజన్లు చేసుకుని మూడు కార్పొరేషన్లు చేశారు. మూడు కార్పొరేషన్లలో greater Hyderabad municipal corporation, greater Cyberabad municipal corporation, greater Malkajgiri municipal corporation. So greater Malkajgiri municipal corporation చేయడం ఏంటి? సికింద్రాబాద్ అంత పెద్ద ప్లేస్ ఉండగా, అంత చరిత్రగల ప్లేస్ ఉండగా మళ్ళా మల్కాజ్గిరి పేరెందుకు, దాన్ని సికింద్రాబాద్ అన్న పెట్టండి, లేకపోతే లష్కర్ అన్న పెట్టండి అని చెప్తారు. లష్కర్ అంటే బోనాలు చేస్తారు కాబట్టి సికింద్రాబాద్ బోనాలకు ప్రత్యేక కాబట్టి ప్రత్యేకత, లష్కర్ బోనాలకు ప్రత్యేకత కాబట్టి లష్కర్ అన్న పేరు పెట్టండి, అదే సికందర్ పేరుతో సికింద్రాబాద్ అన్న పేరు పెట్టండి. కానీ ఆ పేరు తీస్తే మాత్రం నేను ఊరుకునేది లేదు, నేను నిరాహార దీక్ష చేస్తాను, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. అదే విధంగా ఇది ఈ నెల పదిహేడో తేదీన పదివేల మందితో నల్ల బ్యాడ్జీలతో జెండాలతో నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు నేను ర్యాలీ చేస్తాను అని ఆ, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్తున్నారు. ఏదైనా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఆ, చెప్పే మాట కానీ ఆయన చెప్పే డిమాండ్ కానీ బేస్ ఉన్న డిమాండే. మళ్ళీ ప్రభుత్వం స్పందించి వస్తుందా, లేకపోతే ప్రభుత్వం అదే తీరులో ఆ, వెళ్ళి ఆయన డిమాండ్ని ఆమోదించక మళ్ళా గవర్నమెంట్ డిసిషన్నే పోతుందా అనేది మనం చూడాలి. చరిత్రకు సజీవ సాక్ష్యాలు, చరిత్రకు ఆనవాలుగా ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్రపతి విడిది చేసే అతిథి గృహంలోని ఆ, బొల్లారంలో ఉందని తలసాని వివరించారు. అదే విధంగా దక్షిణ మధ్య రైల్వే కార్యాలయం, గాంధీ హాస్పిటల్, మోండా మార్కెట్, నిజాం కాలంలో నిర్మించిన నూట ఇరవై అడుగుల క్లాక్ టవర్, ఆర్మీ క్యాంప్ కూడా సికింద్రాబాద్ లోనే ఉన్నాయని తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్తున్నారు.